అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seedha mucchata. Congress సర్కారు ఓట్లకు ముందు ఓడమల్లన్న, ఓట్లైనాక బోడమల్లన్న కథ ఎట్లా చేసిందో అందరికీ ఎరికయింది. ఇక మరి ముఖ్యంగా రైతులను ఎట్లా డోకా చేసిందో ఊర్లలోకి పోయి రైతన్నల ముంగట మైకు పెడితే తెలుస్తుంది. గా తీర్ల బూతులు తిడతాండ్రు, ఇక వార్తల్లో చూయించరా అని తీర్ల బూతులు పోస్తాండ్రు. సిగ్గుశరం ఉన్నోళ్ళైతే గా తిట్లకు చెంచల నీళ్లు పోసుకొని అందులో దుంకుతారు. ఇక అదృష్టవశాత్తు మన కాంగ్రెస్ పాలకులు గసంటి పట్టింపులేమి ఉండయి కాబట్టి ఇక బచాయించి పోతాండ్రు. గిడ రోడ్డెక్కిన రైతన్నలను చూస్తుండ్రా, వీళ్ళంతా నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న 179 గ్రామాల రైతన్నలు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పెద్ద సుదర్శన్ అన్న ఆధ్వర్యంలో నిరసనకు కదం దొక్కిండ్రు. runamafi, rythu bharosa, వడ్లకు బోనసు, రైతు కూలి సహాయం ఇస్తామని చెప్పి మా ఓట్లు బొచ్చలేపించుకున్నారు, గద్దెనెక్కిండ్రు. కానీ గెలిచినాక మా నోట్ల మన్ను కొట్టిండ్రు. మీకు సిగ్గనేది ఉంటే ఇచ్చిన హామీలు అమలు చేయండ్రి, చేత కాకుంటే కుర్చీలకెళ్ళి దిగిపోండ్రు అనుకుంటా గర్జించి రోడ్ల మీదకి వచ్చిండ్రు.
రైతులకు బోనస్ పైసలు వెంటనే, రైతులకు runamafi వెంటనే, రైతులకు runamafi వెంటనే, రైతులకు 2 లక్షల runamafi వెంటనే.
చేయాలి 2 లక్షల runamafi.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
rythu bharosa వెంటనే 15,000 చెల్లించాలి. రైతులకు rythu bharosa వెంటనే, rythu bharosa వెంటనే. మహిళలకు 2500 వెంటనే, మహిళలకు 2500 వెంటనే, ముసలులకు పింఛను 4000 వెంటనే, 4000 పింఛను ఎంబడే.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి పెద్ది సుదర్శన్ నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. వర్ధిల్లాలి పెద్ది సుదర్శన్ నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
rythu bandu వెంటనే, రైతులకు rythu bandu వెంటనే, rythu bandu వెంటనే, బోనస్ రైతులకు బోనస్ వెంటనే 500 చొప్పున రైతులకు బోనస్ వెంటనే.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
ప్లకార్డులు పట్టుకొని రోడ్ల మీద కాంగ్రెస్ వ్యతిరేక నినాదాలు చేసిండ్రు. ముఖ్యమంత్రి సార్నైతే తిట్టిన తిట్లు తిట్టకుండా తిట్టిండ్రు. అదృష్టం కొద్దీ ముఖ్యమంత్రి సార్కు గిట్ల తిట్లు తినుడు అలవాటయి ఏమనిపించదు కాబట్టి బచాయించిపోతాండ్రు. లేదంటే ఇంకొకరైతే రైతన్నల తిట్లకు ఏందేందో చేసుకునేటోళ్ళు కావచ్చు. అయినా ఒక్కరోజు తిట్లు తింటే ఇజ్జత్ అనిపిస్తుంది, కానీ నిత్యం అదే అయితే వాళ్ళు కూడా ఏం చేస్తారు, పొగడ్తల కంటే తిట్లకే అలవాటు పడి వాటిల్లనే పొగడ్తలు చూసుకొని మురుస్తున్నట్టున్నారు.